చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేనైతే ఏటీవీని అయితే నడపబోతున్నా. చూడండి, ఇక్కడనైతే యాక్టివిటీస్ అయితే ఉంటాయి కదా. ఏటీవీ చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేనైతే టికెట్ అయితే తీసుకున్నాను. నేనైతే ఫస్ట్ టైం అయితే నడుపుతున్నాను ఏటీవీని అయితే. ఎలా నడుపుతానో ఏమో చూద్దాం. చూడండి, ఇక్కడనైతే పెద్ద అవుతున్నాయి, మీకైతే చూపిస్తాను. చూడండి, అవే ఇవి కొంచెం పెద్దయి. ఇప్పుడైతే హెల్మెట్ అయితే నేనైతే పెట్టుకున్నాను.
ఏ తీసుకున్నాం మనం? తీసుకో.
ఇప్పుడైతే ఈ వైట్ కలర్లో ఉన్న ఏటీవీని అయితే నేనైతే నడుపుతాను. చూడండి, నాకైతే భయం వేస్తుంది ఎలా నడుపుతానో ఏమో అని. ఎలా నడుపుతానో ఏమో. చూడండి, ఇప్పుడైతే ట్రాక్ మీదకైతే తీసుకుపోతాడు ఆయనే. తీసుకొని స్టార్ట్ చేసి నాకైతే ఇస్తాడు. చెప్తున్నాడు ఎలా నడపాలనో ఏమో అని. ఓకే, ఇప్పుడైతే తీసుకువెళ్తుండు. చూడండి, ఇదే ట్రాక్. దీని మీద అయితే త్రీ రౌండ్స్ అయితే ఉంటుంది. ఇప్పుడు ఈ ఏటీవీతో నేనైతే త్రీ రౌండ్స్ అయితే వేయాలి. చూడండి, వామ్మో నాకు భయం అవుతుంది డాడీ, భయం అవుతుంది, అమ్మా భయం అవుతుంది డాడీ.
ఏమైంది?
చూడండి, నాకైతే చాలా భయం అవుతుంది.
టైరు పోదాం, టైరు టైరు.
చూడండి, ఇది చాలా స్పీడ్లో వెళ్తుంది. నాకైతే చాలా భయం అవుతుంది. ఇక్కడ ఎలా దింపాలనో ఏమో. ఇది చాలా గట్టిగా ఉంది ఫ్రెండ్స్.
నువ్వు ఆడుకోవా?
వామ్మోయ్
మెల్లగా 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 ఇగ్గకు. ఏయ్ అరే
వామ్మోయ్, ఘోరంగా భయం అవుతుంది డాడీ. చూడండి, అలాగే ఈ రోడ్డు కూడా మట్టిది కదా ఈ ట్రాక్, అందుకే నాకు చాలా భయం అవుతుంది.
చిన్నగా అట్నే పట్టుకోక అంతే.
వామ్మో అమ్మ, కొంచెం కొంచెం అయితే భయం అయితే తగ్గుతుంది, ఇక నడిపేస్తుంది. ఇక్కడనైతే బండలు ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ పెద్ద లొందు ఉంది.
బ్రేక్ అయ్యి బ్రేకు.
అబ్బా కొంచెం భయం అయితే తగ్గింది. ఇక మంచిగానే నడుపుతున్నా ఫ్రెండ్స్. చూడండి
ఏమో
ఎలా నడుపుతున్నాను.
ఓకే, మంచిగా అనిపించిందా?
ఓకే, ఇప్పుడైతే అయిపోయింది. త్రీ రౌండ్స్ అయితే వేసాను. మా ఆయన అయితే ఆ పెద్ద దాని మీద అయితే కూకున్నాడు.
తీ ఇక హెల్మెట్ తీ.
చూడండి ఇప్పుడు మా చిన్నన్ననైతే నడుపుతున్నాడు ఏటీవీని అయితే. ఇది కొంచెం పెద్దది, టూ హండ్రెడ్ సీసీ. నేను తీసుకున్నదేమో సెవెంటీ సీసీ.
అది బ్రేకు.
ఓకే, ఎలా నడుపుతారో చూద్దాం. నాకైతే స్టార్టింగ్లో ఒక రౌండ్ వేసే వరకు అయితే చాలా భయం అయింది ఫ్రెండ్స్.
మెల్లంగా పో.
ఓకే, మా చిన్నన్ననైతే ఇప్పుడు స్టార్ట్ చేసుకున్నాడు, చెప్తున్నాడు ఎలా నడపాలి ఏంటి అని.
బ్రేక్ అయ్యి, ఏటన్నా పక్కకు పోతే బ్రేక్ అయ్యా.
ఇప్పుడైతే వెళ్ళేస్తాడు మా చిన్నన్న. ఇక చూడండి, ఇక వెళ్ళేస్తున్నాడు.
మెల్లగా మెల్లగా.
ఓకే, వెళ్తున్నాడు చూడండి.
అరే నువ్వు ఇట్రా.
నేనైతే మా చిన్నన్న వెంబడైతే వెళ్తున్నాను. మా చిన్నన్నకైతే భయం అవుతుందట. అమ్మా
మనం అయితే ట్రైనింగ్ ఇస్తాను మనోనికి ట్రైనింగ్.
చూడండి, మా చిన్నన్నకైతే కొంచెం కొంచెం భయం అవుతుందట. చూడండి, జాగ్రత్త చిన్నన్న, అక్కడ బండలు ఉన్నాయి. అమ్మా చూడండి, మా చిన్నన్ననైతే ఒక రౌండ్ అయితే కంప్లీట్ చేశాడు. ఇక ఇప్పుడు మంచిగానే నడుపుతున్నాడు. అమ్మా ఇప్పుడైతే మా పెద్దన్ననైతే నడుపుతాడట. మా చిన్నన్ననైతే మొత్తం తిరిగాడు త్రీ రౌండ్స్ అయితే. చూడండి పెద్దన్న మెల్లగా. వీడియోనైతే తీయలేదు, మా చిన్నన్న నడిపింది. చూడండి, మా పెద్దన్నకైతే తింపస్తలేదు, దానికైతే గుద్దుకున్నాడు. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. ఓకే.